దేవుడు చెప్పినటువంటి ఫ్యూచర్ అంతా కూడా ఇస్సాకులో ఉంది. సో అబ్రహాం ఇస్సాకు తీసుకెళ్ళి అర్పిస్తున్నప్పుడు జస్ట్ కుమారుని అర్పించట్లేదు, దేవుడు తనకి వాగ్దానం చేసిన అంతటిని కూడా తీసుకొచ్చి పణంగా పెడుతున్నాడు. నేను గొప్ప జనాంగంగా చేస్తాను తీసుకున్నంత కూడా పణంగా పెడుతున్నాడు. ఏదైతే దేవుడు గొప్పగా చెప్పి నువ్వు పైకి చూడు నక్షత్రంలో ఉంటావు, కింద ఇసుకరేణువులు చూడు, అలాగే జనాంగం ఉంటుందని చెప్పి చూసారా, బట్ అంతటిని తీసుకొచ్చి బలిపీఠం మీద పెడుతున్నాడు. జస్ట్ ఒక వ్యక్తిని కుమారుని పెట్టలేదు అక్కడ, ఫ్యూచర్ అంతటిని తీసుకొచ్చి అక్కడ పెడుతున్నాడు. అబ్రహాం ఏమాత్రం ఆలోచన చేయలేదు. అందుకేనేమో గమనించండి, ఆ తర్వాత ఇజ్రాయెల్ బందీలు వెళ్ళిపోతారు చూసారా ఐగుప్తులోనికి. 400 సంవత్సరములు ఫరో రాజు ఎంతగానో శ్రమలు పెట్టి అణిచివేద్దామని చూస్తున్నప్పుడు కూడా ఎంత అణిచివేద్దాం అన్నాడు, వీళ్ళంత పైకి వచ్చారు. ఎంత అణిచివేద్దాం చూస్తారు అంతగా వీళ్ళు విస్తరించారని బైబిల్ చెప్తారు. వెంటనే గమనించండి, మీరు కనుక దేవుడు చెప్పింది చేస్తే, దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు చెప్పింది పరిశుద్ధంగా మీరు తీసుకొచ్చిస్తే, లోకం ఎంతగా నేను అణిచివేయాలని చూసినా సరే, నీకు ఎంతగా ఇవ్వకుండా నీ నుండి పిండాలని చూసినా సరే, నీకు ఇవ్వాల్సిన దేవుడు ఇచ్చే తీరుతాడు. మొట్టమొదటి ముద్ద పరిశుద్ధమైనటువంటిది అంటే మిగిలినంతటి కూడా దేవుడు అలాగనే మారుస్తాడు. అందుకే ఫస్ట్ టైం మన దానికి చాలా వాల్యూ ఉంది. బైబిల్లో మాట చూడండి, దీనికన్నా ముందు ఒకసారి రోమపత్రికలోకి వెళ్దాం. ఒకసారి రోమపత్రిక 11వ అధ్యాయం, రోమపత్రిక 11వ అధ్యాయము, రోమపత్రిక 11:16 వచనం. ముద్దల్లో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే. గమనించండి, ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఫస్ట్ టైం ఏదైతే ఇచ్చాడో, ఇచ్చాడు కనుక నువ్వు దాన్ని పరిశుద్ధంగా కనుక దాన్ని గ్రహిస్తే, అది పరిశుద్ధమైనటువంటి నువ్వు తెలుసుకొని అది పరిశుద్ధంగా దేవునికి అర్పిస్తే మిగిలినంతా కూడా పరిశుద్ధంగా దేవుడు మారుస్తాడంట. అంటే అర్థం ఏంటంటే, నీకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆ ఇన్కమ్ మనం తీసుకొచ్చి దేవుడికి ఇచ్చినప్పుడు దీని యొక్క ప్రభావం మిగిలినటువంటి వాటిపైన ఉంటుంది. జస్ట్ నువ్వు ఫస్ట్ దేవునికి ఇచ్చినటువంటిది కాదు. దేవుడు అన్నాడంటే, నువ్వు ఫస్ట్ మీద ఇచ్చినప్పుడు ఇది నువ్వు పరిశుద్ధంగా నువ్వు మార్చినప్పుడు మిగిలినటువంటి వాటి మీద రాబోతున్న కాలంలో మిగిలినటువంటి వచ్చేటువంటి పంటని దాని గురించి నేను జాగ్రత్త కలిగి ఉంటాను, నేను దాన్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నేను దాన్ని ఆశీర్వదించాలంటే ఫస్ట్ టైం వచ్చినటువంటి దాన్ని నువ్వు ముట్టనే ముట్టొద్దు. ఇది నువ్వు పరిశుద్ధంగా తీసుకుంటే, పరిశుద్ధం అంటే అర్థం ఏంటంటే ఏదో కాదు, పరిశుద్ధం అంటే దేవుని కొరకు ప్రత్యేకమైనటువంటిది పరిశుద్ధం. పరిశుద్ధ స్థలం అంటే అర్థం అంటే దేవుని కొరకు ప్రత్యేకమైనటువంటి స్థలం పరిశుద్ధ స్థలం. మనం పరిశుద్ధులు ఉంటున్నామంటే దేవుని కొరకు ప్రత్యేకమైనటువంటి వారం కాబట్టి మనం పరిశుద్ధులం. పరిశుద్ధ అంటే ఏదో వెనకలేదు లైటింగ్ ఉంటుందని కాదు, ఇంకేదో ఎక్స్ట్రాగా ఉంటుందని కాదు. పరిశుద్ధత అంటే ప్రత్యేకంగా జీవించడం, సపరేట్ చేయబడ్డం, దేవుని కొరకు ప్రత్యేకింపడ్డం. ఇప్పుడు దేవుడు ఇది పరిశుద్ధమైనది అంటున్నాడంటే అర్థం ఏంటంటే, ఇది నువ్వు దేవుని కొరకు ప్రత్యేకపరిచినప్పుడు ప్రత్యేకపరిచావు కాబట్టి పరిశుద్ధంగా మారుతుంది. సో ఇప్పుడు దేవుడు అన్నాడంటే, మొదట కనుక నువ్వు పరిశుద్ధంగా చూసి అది పరిశుద్ధమైనటువంటి దాన్ని గ్రహించి దాన్ని కనుక తీసుకొచ్చి నువ్వు దేవునికి ఇస్తే మిగిలిన ముద్దంతటి విషయమై దేవుడు చూసుకుంటాడు.
మిగిలినటువంటి దాని విషయంలో దేవుడు చూసుకుంటాడు. చూడండి, ఈ లోకంలో పాపం వచ్చింది, పాపం వల్ల శాపం వచ్చింది. ఇది ఇంకా మనుషుల్ని ఏలుతుంది. ఆ శాపం యొక్క ప్రభావము ఇంకా లోకంలో చాలా పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇది ఒక్కోసారి అంటే మన మీద కూడా ట్రై చేస్తుంటుంది. అది మన దగ్గర కూడా ట్రై చేస్తుంటుంది. సాతాను ద్వారా వచ్చేటువంటి ప్రతిదీ కూడా మనల్ని అటాక్ చేయాలని చూస్తుంటాయి. అయితే దాన్ని దేవుడు దాని నుండి నిన్ను కాపాడాలంటే, లోకంలో ఉన్నటువంటి దరిద్రత నీకు రాకుండా దేవుడు కాపాడాలంటే, లోకంలో ఉన్నటువంటి కీడు పాపం వల్ల వచ్చినటువంటిది నీకు రాకుండా ఉండాలంటే నువ్వు దేవునికి ఎదుట అర్పించి రావాలి. ఎందుకంటే ఫస్ట్ టైం నువ్వు పరిశుద్ధంగా అర్పిస్తే మిగిలినంతటిని కూడా దేవుడు పరిశుద్ధపరుస్తాడంట. మిగిలింది అలాగని దేవుడు అడుగుతాను చెప్పట్లేదు. ఫస్ట్ నువ్వు పరిశుద్ధపరిచి మిగిలినంత పరిశుద్ధమైందే. అయితే ఫస్ట్ టైం పరిశుద్ధమైనటువంటిది మాత్రం దేవునికి ఇస్తున్నావు. ఆ తర్వాత నువ్వు దేవునికి ఇచ్చిన తర్వాత మిగిలింది కూడా పరిశుద్ధమైనటువంటిది, కానీ ఇది నువ్వు ఉంచుకుంటున్నావు. ఇప్పుడు ఇది ఎందుకు పరిశుద్ధమైనటువంటిది అంటే, ఇది దేవుడు నీ కొరకు భద్రపరిచి ఉంచాడు కాబట్టి ఇది పరిశుద్ధమైనటువంటిది. కానీ ఇది పరిశుద్ధమైనది కాదు, ఇది కూడా తీసుకెళ్ళి నువ్వు దేవునికి ఇస్తాను కాదు, ఇది నువ్వే ఉంచుకుంటావు. దేవుడు అన్నాడు, ఈ తర్వాత వచ్చేటువంటి అంతటి కూడా నేను పరిశుద్ధపరచాలంటే అదంతటి కూడా నీకు నష్టం రాకుండా, నువ్వు పడేటువంటి శ్రమ వ్యర్థంగా పోకుండా ఉండాలంటే నువ్వు ఫస్ట్ టైం చేసేటువంటి దాన్ని నువ్వు పరిశుద్ధంగా చూసి దాన్ని తీసుకొచ్చి నాకు ఇస్తే ఆ తర్వాత వచ్చేటువంటి పంట అంతటిని కూడా నేను చూసుకుంటాను అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఇది పరిశుద్ధమైంది, ఇది నాది కాబట్టి దీన్ని టచ్ చేయొద్దు. అలాగే ఏదెను తోటలో దేవుడు చెప్పాడు, దాన్ని మీరు తినొద్దన్నాడు. ఇప్పుడు సాతానుడు వచ్చి ప్రేరేపించాడు, దేవుడు తినొద్దన్నాడా, మీరు తింటే మీరు దేవతలే ఉంటారు. చూడండి, నిజంగా ఒక్కసారి సాతానుడు ఎలాగ మనల్ని ప్రేరేపిస్తాడు. నువ్వు దేవునికి ఇవ్వాల్సిన, నీకు చాలా అవసరతలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో నువ్వు దేవునికి ఇవ్వకపోయినా పర్లేదు, దేవుడు అర్థం చేసుకుంటాడు ఏదో రకంగా అంటారు. గమనించండి, మీకు కనుక ఒకవేళ దేవుడు చెప్పినట్టు ఒక వాక్యం నువ్వు లోబడకుండా ఉంటూ దేవుడు అర్థం చేసుకుంటాడులే అనుకుంటే మాత్రం మన అపోహలో మరుతున్నాం. నీ మార్గం నీకు సరిగ్గా కనబడుతుంది కానీ తుదకథ మరణానికి దారితీస్తుంది. ఇక్కడ దేవుడు ఒక చోట నువ్వు ఇదిలా చేయని చెప్పినప్పుడు అది నువ్వు ఎందుకు చేయట్లేదు అన్న దానికి నీ సొంత కారణాలు చెప్పుకొని దేవుడు అర్థం చేసుకుంటాడులే అనుకుంటే అది పొరపాటే. అది నీ మార్గం నీకు యథార్థం కనబడుతుంది కానీ అది కరెక్ట్ కానీ కాదు. ఎందుకంటే దేవుడు ఒక చోట ఒకటి చెప్పిన తర్వాత మళ్ళీ దాన్ని రాజీపరుసు వేరే మాట దేవుడు చెప్పనే చెప్పడు. కనుకనే దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఇది పరిశుద్ధమైంది, దీన్ని మీరు టచ్ చేయొద్దు. ఆ రోజున వాళ్ళకి చెప్పాడు, కానీ సాతానుడు వచ్చి దాన్నే ముట్టినట్టు చేశాడు, దాన్నే తినేటట్టు చేశాడు. ఎప్పుడైతే తిన్నాడో దాని రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. పాపం వచ్చిందని మనం అంటాం, కానీ దాన్ని ప్రాక్టికల్గా చూస్తే వాళ్ళ లైఫ్లో అది ఎలా ఎఫెక్ట్ చేయబడింది తెలుసా? ఏదెను తోటలో దేవుడు ఎంతమంది అన్నాడు, మీరు ప్రతిదీ మీరు తినచ్చు అన్నారు. కానీ ఒకసారి వీళ్ళు దేవుడు వద్దన్న దాన్ని పట్టుకున్న తర్వాత బైబిల్ చెప్తుంది, దేవుడు అంటే వీళ్ళు ఏదెను తోటలో బయటికి పంపిస్తాడు. ఎప్పటి వరకు తిన్నటువంటిది కూడా ఎక్కువ నుండి వాళ్ళు తినే ఛాన్స్ అక్కడ లేనే లేదు. అప్పటి వరకు వాళ్ళు ఫ్రీగా తిన్నారు, వాళ్ళు అందులో ఎటువంటి డౌట్ లేదు, ఇది తినకూడదు అది తినకూడదు అని డౌట్ లేదు, ప్రతిదీ తినొచ్చు ఆ ఒక్కటి తప్ప. వాళ్ళు ఆ దాన్ని టచ్ చేసిన తర్వాత అప్పుడు నిరభ్యంతరంగా తిన్నటువంటిది కూడా ఎక్కడ నుండి వాళ్ళు తినడానికి దేవుడు అనుమతిని ఇవ్వలేదు. ఏదైనా తోటలో నుండి బయటికి పంపించాడు. అందులో వచ్చిన లాస్ ఏంటి తెలుసా? ఒక దేవుడు వద్దన్న దాన్ని టచ్ చేయడం బట్టి అప్పటి వరకు వాళ్ళు తినేటువంటిది కూడా ఎక్కడ నుండి వాళ్ళకి లేకుండా పోయింది.
చూడండి, అందుకే నన్ను దేవుడు దీన్ని చాలా సీరియస్ తీసుకుంటాడు. ఇది బైబిల్లో చాలా చోట్ల మనం దీన్ని చూస్తాం. ఇప్పుడు నువ్వు ఎగ్జాంపుల్ కూడా మనం చూస్తే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుడు అన్నాడు, ఫస్ట్ టైం వాళ్ళు కానాన్ దేశంలో అడుగు పెడుతున్నప్పుడు యెరికో ప్రాకారం వచ్చింది. ఇది వాగ్దాన దేశం, ఇప్పుడు దాన్ని వాళ్ళు స్వతంత్రించుకోవాలి. చూద్దాం, చూడండి, దాన్ని బైబిల్లోనికి వెళ్దాం. యెహోషువ గ్రంథంలో నుండి, యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం. చూడండి, దేవుడు వాళ్ళకి ముందుగానే కొన్ని ఇన్స్ట్రక్షన్ చేస్తాడు. ఆ గోడ పడిపోయిన తర్వాత వాళ్ళు అందులోనికి వెళ్ళిన తర్వాత, దాన్ని ఆక్రమించుకున్న తర్వాత ఆకున్నటువంటి మనుషుల్ని ఏం చేయాలి, ఆకున్నటువంటి వెండి బంగారం సంపదని ఏం చేయాలో కూడా దేవుడు ముందుగానే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. వాళ్ళు దేవుడు ముందుగానే బోధించాడు. బోధిస్తే ఇక్కడ దేవుడు అంటున్నాడు, చదువుకుందాం చూడండి కొన్ని వచనాలు. 17వ వచనం చదువుకుందాం. 6:17 నేను చదువుతాను. ఈ పట్టణము దీనిలోనున్నది యావత్తు యెహోవా వలన శపింపబడెను. గమనించిన మరోసారి చదువుతాను. ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను అని మనం చూస్తున్నాం. కొంచెం కింద గల చదువుకుంటే వెళ్తే 18వ వచనం, శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇజ్రాయేలు పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. గమనించండి, ఇక్కడ వీళ్ళు ఐగుప్తులో నుండి బంధకంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వీళ్ళు ఒక రాజ్యం మీదకి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు అక్కడ వచ్చేటువంటి ప్రతిదీ కూడా వీళ్ళది అవుతుంది. ఆ రాజ్యం వాళ్ళ కంట్రోల్ ఉంటుంది, వాళ్ళు దాన్ని స్వతంత్రించుకుంటున్నారు. కాబట్టి దేవుడు కూడా అంటున్నాడు, మీరు అందులోకి వెళ్ళిన తర్వాత అది శపింపబడింది, యెహోవా వలన శపింపబడింది కాబట్టి మీరు అందులో ఏది కూడా ముట్టనే కూడదు. ఇప్పుడు ఫస్ట్ గమనించిన దేవుడు ఎందుకు వద్దన్నాడు తెలుసా? ఇంకొంచెం కింద నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించాను. మీరు ముట్టకూడదని దేవుడు చెప్పాడు. ఎందుకు అంటే మనం శపింపబడింది కాబట్టి అంటాం. నెక్స్ట్ వచ్చిన చదవండి. వెండియు బంగారమును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠింపలగును, వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను. గమనించి పై వచనంలో చదివితే ఇవన్నీ శపింపబడినాయి కాబట్టి మీరు ముట్టుకోవద్దు అన్నాడు. సో మనం అనుకుంటా ఇది శపింపబడింది కాబట్టి ఇది అసలు ఇది ముట్టుకోకూడదు, ఇది పాపము, ఇది వాళ్ళకి సంబంధం లేదు అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు నెక్స్ట్ వచనంలోనే మళ్ళీ అంటున్నాడు, ఇది యెహోవా కొరకు ప్రతిష్ఠింపబడింది కాబట్టి మీరు వెళ్ళి కలెక్ట్ చేయండి.
గమనించండి, దేవుడు వద్దన్న దానికి కారణం ఇది శపింపబడిందని కాదు. లేదా ఉద్దేశం ఏంటంటే, ఇది నేను నా కొరకు, మీరు ఒక రాజ్యం మీద దాడి చేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం వచ్చిన ఇన్కమ్, వీళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు 400 సంవత్సరాల వరకు వీళ్ళు పెద్ద ఇన్కమ్ ఏమీ లేదు, చెప్పుకోదగ్గ ప్రతిఫలం ఏదీ లేదు. బ్రోన్స్ వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత వేరే రాజ్యం యుద్ధంకి వెళ్ళి స్వతంత్రించుకునేటప్పుడు ఆ రోజు యుద్ధాలు అంటే వచ్చినటువంటి దాంతో గెలిచినప్పుడు అందులో ఉన్న సంపద అంతా కూడా వాళ్ళది అవుతుంది. సో ఇలా చూసుకుంటే వీళ్ళకి వచ్చిన ఫస్ట్ ఇన్కమ్ ఇదే. వాగ్దాన దేశంలోకి వెళ్తున్నప్పుడు వీళ్ళకి వచ్చినటువంటి ఫస్ట్ ఇన్కమ్ ఇదే. ఇప్పుడు ఇక్కడికి వస్తే దేవుడు అంటున్నాడు, మీరు దీన్ని ముట్టనే కూడదు, ఎందుకంటే ఇది శపింపబడింది అన్నాడు దేవుడు. కానీ యాక్చువల్ దేవుని యొక్క ఉద్దేశం నిజంగా శపింపబడింది అన్నటువంటిది కాదు అక్కడ. ఇది నా కొరకు, దేవుడు అక్కడ చెప్తాడు, ఇది నా కొరకు మందిరం కట్టించడానికి దీన్ని మీరు కలెక్ట్ చేయాలి, మీరు ముట్టకూడదు అని చెప్పినప్పుడు దేవుని యొక్క ఉద్దేశం అంటే ఇది మీ సొంత ప్రయోజనాల కొరకు మీరు వాడకూడదు. మీరు దీన్ని పట్టుకుంటారు, మీరు దీన్ని క్యారీ చేస్తారు, మీరు దీన్ని సమకూరుస్తారు. కానీ ఇది ఈ రోజు మీకు ఇచ్చినటువంటిది ఈ రోజు మీరు వాడుకోవడానికి కాదు, ఇష్టానుసారం చేయడానికి కాదు. ఇది మీరు వెళ్ళిన తర్వాత ఫ్యూచర్లో మీరు దీంతో ఏం చేయాలో నేను చెప్తాను. ఇది నా కొరకు ప్రతిష్ఠితమవుతుంది. ఇది ప్రత్యేకమైనది, పరిశుద్ధమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది దేవునిది అన్నటువంటి దాన్ని మనం ముట్టుకున్నప్పుడు అది మనకు శాపంగా మారుతుంది. యాక్చువల్ ఇందులో చెడు ఉంది కాబట్టి అనట్లేదు, ఇది అన్యుల సంపద కాబట్టి దేవుడు వద్దు అన్నాడు కాదు. దేవుడు అంటున్నాడు, ఇది తీసుకెళ్లి నా మందిరాన్ని కొరకు దీన్ని ఉపయోగించాల్సి ఉంది, కాబట్టి దీన్ని ఎవరు పట్టుకోవద్దు అన్నాడు దేవుడు. కానీ ఒక ఆయన పట్టుకుంటాడు, ఎవరు తెలుసా? ఎవరు చెప్పండి? ఆకాన్ అనేటువంటి ఆయన కొంత తీసుకొచ్చి దాచుకుంటాడు, తన గుడారంలో దాచుకుంటాడు, ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఆ నెక్స్ట్ వీళ్ళు చిన్న పట్టణం, హాయ్ అటువంటి చిన్న పట్టణం, చాలా చిన్నది. వీళ్ళు వేచి చూసి వచ్చినట్టు కూడా అంటారు, ఇది చాలా చిన్న పట్టణమే, అందరూ వెళ్ళాల్సిన పని లేదు, ఒక 2-3 వేల మంది వెళ్తే సింపుల్గా పని అయిపోద్ది కాబట్టి అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు, కొంచెం మంది వెళ్దాం, పని ఒకటి వచ్చేద్దాం అనుకుంటారు. అంత సింపుల్ కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి, ఈజీగా గెలిచేస్తాం అంటున్నారు, ఎందుకంటే చిన్న పట్టణం కాబట్టి అని. కానీ తీరా వెళ్ళాక వాళ్ళకి భయంకర ఓటమి ఎదురవుతుంది వాళ్ళకి. అప్పుడు యెహోషువ దేవుని దగ్గర కేకలేస్తాడు, ప్రభు ఏంటి ప్రభు ఇప్పుడు ఇలా మేము ఓడిపోయాము, చిన్న పట్టణంతో ఓడిపోతే ఇప్పుడు దీని గురించి మా గురించి ఏమనుకుంటారు, నీ గురించి ఏమనుకుంటారు ప్రభు అన్నప్పుడు దేవుడు అంటాడు, యెహోషువ లేచి నా గుడారం దగ్గర నువ్వు రా, నేను నీతో మాట్లాడతాను అంటాడు. వచ్చిన దేవుడు అంటాడు, శపితమైనటువంటి దాన్ని ఒక వ్యక్తి తీసుకొచ్చి దాచాడు కాబట్టి మీకు అందరికీ ఓటమి ఎదురైంది. దేవుడే కారణదేశం నడిపిస్తున్నప్పుడు కూడా దేవుడు వద్దన్న దాన్ని చేయడాన్ని బట్టి శాపం మన మీదకి వస్తుంది. ఏదో భయపెట్టుకున్న చెప్పేది కదా, దేవుడే స్వయంగా బైబిల్ చెప్తున్నాడు. ఎందుకు వచ్చిందో చెప్తున్నాడు, ఇది నాదని నేను చెప్పాను, కానీ ఒకటి తెచ్చుకొంచెం దాచుకుని. ఇప్పుడు చూడండి, ఒక పట్టణం మొత్తం ఉన్న సంపదలో ఒక వ్యక్తి తెచ్చుకొని కొంచెం దాచుకుంటే పెద్దగా పోయింది ఏముంది జనరల్గా ఆలోచిస్తే? అందులో దేవునికి ఏదో తగ్గుతుంది కాబట్టి అని కాదు, చర్చికి ఏదో తగ్గుతుంది కాబట్టి అది సీరియస్ అయిన మ్యాటర్ అని కాదు. దేవుడు వద్దు ఇది నాదన్న తర్వాత నువ్వు అందులో ఒక్క పైసా తీసినా సరే దేవుడు దాన్ని సీరియస్ తీసుకుంటాడు. దీని యొక్క ప్రభావం ఫ్యూచర్లో ఉంటుంది. దీని యొక్క ప్రభావం ఖచ్చితంగా వీళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎవరికి తెలియదు ఇలా జరిగిందని. వెళ్ళినప్పుడు యుద్ధంలో ఓడిపోయారు. ఎవరికి ఆశ్చర్యం, ఎలా ఓడిపోతాం, మనం ఓడిపోయే ఛాన్స్ లేదే, ఎలా ఓడిపోయాం, మనం బాగానే కష్టపడ్డాం, మనం ఎంచలనే కరెక్టే, కానీ ఎందుకు ఫెయిల్ అయ్యాం అంటే కారణం అదే, దేవుడు వద్దన్న దాన్ని వీళ్ళు కూడా బట్టి. ఒకసారి ఫైనాన్షియల్గా కనుక మనం ఇంకానూ మనం ఒకవేళ ఇబ్బంది పడుతుంటే వాళ్ళ కారణం ఏంటో ఒకసారి ఆలోచించండి. ప్రతిదానికి ప్రార్థన జవాబు కాదు. ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంటే ఇలాంటిది ఏదైనా కారణం ఉందని ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడేమో ఒక వ్యక్తి డబ్బు దాచుకుంటే పాప అంటే ఇంక వ్యభిచారం అవుతుంది, ఇంకేదో కాదు, కొంచెం తెచ్చి దాచుకున్నాడు. దీన్ని బట్టి చిన్న పట్టణం మీద వీళ్ళు యుద్ధంలో ఓడిపోయారు. దీని యొక్క ప్రభావం దానిపైన ఉంది. ఏం చేయాలి తెలుసా, ఆయన దాన్ని తీసుకుని దాచినటువంటి ఆయన ఉన్నటువంటి గాడిదలు సంపదను అంతటిని తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ సహా తీసుకొచ్చి అందరూ వాళ్ళతో కూడా చంపేస్తారు. దేవుడు ఎందుకు అంత సీరియస్ అయిన పనిష్మెంట్ ఇచ్చాడు? వాగ్దాన దేశానికి వెళ్తున్నాను అనుకున్న టైంలో జనరల్గా ఐగుప్తులో అరణ్యంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏది ఏం చేయలేకపోయింది, ఏ జంతువులు ఏం చేయలేకపోయింది అరణ్యంలో ఉన్నప్పుడు కూడా. కానీ తీరా కనాను దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఆ వ్యక్తి యొక్క పాప ఇజ్రాయేల్ ప్రజలందరినీ పట్టుకోవడాన్ని బట్టి అందరూ కలిసి ఒక వ్యక్తిని చంపవలసి వచ్చింది అక్కడ. అంటే చూడండి, దేవుడు దాన్ని సీరియస్ తీసుకుంటూ ఆలోచించండి. ఇది నాది అన్న తర్వాత మళ్ళీ దాన్ని టచ్ చేయడానికి వీలు లేదు. ఫస్ట్ ఇది నాది అంటున్నాడు దేవుడు. నాకు నువ్వు సెకండ్ చేస్తాంటే నాకు వద్దు అంటున్నాడు. ప్రభు నేను 10 నెలలు కష్టపడతాను, వచ్చిన తర్వాత అప్పుడు నేను తర్వాత ఇస్తాను, ఏదైనా ఒకటే కదా వాల్యూ, ఫస్ట్ నేను టెన్త్ ఇస్తాను అంటే దేవుడు దాన్ని ఒప్పుకోవట్లేదు కదా, ఫస్ట్ నాకు కావాలి. అందుకని చూడండి, ఎవడు అంటుంటది విశ్వాస సంబంధమైనటువంటిది అంటున్నాను. ప్రభు నెలంతా కష్టపడి నాకు వచ్చింది, ఫస్ట్ చేస్తుంది కొన్ని అవసరాలు తీర్చుకోవాలి కదా ప్రభు అంటే దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ముతున్నావా అని అడుగుతున్నాడు దేవుడు. ఇప్పుడు నమ్ముతున్నా ప్రభు అంటే అయితే నాకు ఇచ్చి చూడు. మరి ఇస్తే నెలంతా నాకు పరిస్థితి ప్రభు అంటే నువ్వు నన్ను నమ్ముతున్నావా అని అడుగుతున్నాడు దేవుడు. నమ్మితే దీన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వు అన్న. ఇక్కడ దేవుడు మన డబ్బు వెనకాల పడలేదు, దేవుడు మన నమ్మకం ఎందులో ఉందో దేవుడు మనకు చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అలా చూడండి, ఇజ్రాయెల్ గొప్ప జనాంగం. దేవుడు అబ్రహాంతో అన్నాడు, ఒక రోజు సడన్గా వచ్చి నీకు ఎంత ఇష్టం నీ కుమారుని నాకు బలిగా అర్పించు అన్నాడు. అర్పించు అన్నప్పుడు అబ్రహాం వెళ్ళిపోయాడు బలి అర్పించడానికి. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే చూడండి, దేవుడు గొప్ప జనాంగంగా చేస్తున్నాడు. ఇస్సాకు అనేటువంటి వాడు వాగ్దాన పుత్రుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే పాపం దీని గురించి ఎంతో పాపం వెయిట్ చేశారు వాళ్ళు. నిరీక్షణకు ఆధారం లేనప్పటికీ నిరీక్షణ కలిగిన మీరిద్దరు పాపం. ప్యూర్లీ ఇస్సాకు అనేటువంటి వ్యక్తి పూర్తిగా దేవుని వల్ల మాత్రమే కలిగినటువంటి వాడు. అంటే దేవుడే స్వయంగా ఇస్సాకుని అబ్రహాంకి ఇచ్చాడు. ఇప్పుడు నిజంగా దేవుడే ఇచ్చిన తర్వాత దేవుడు అంటున్నాడు, తీసుకొచ్చి నాకు అది ఇచ్చాయి. అబ్రహాము ప్రభువా నా ఫస్ట్ కుమారుడు కదా అనలేదు అబ్రహాం. చాలా కాలం వెయిట్ చేశాను, ఎంతో కష్టపడ్డగా శ్రమపడ్డగా, ఎన్నో విశ్వాసం వ్యతిరేకంగా ఎన్నో కాలం వచ్చినా సరే కష్టపడ్డాను, విశ్వాసం నిలబడ్డాను. ఇప్పుడు నా కుమారుని ఇచ్చి ఇప్పుడు కుమారుని అడిగేస్తున్నావా అనలేదు.
కుమారుని బలి అర్పించడానికి అబ్రహాం పెద్దగా రెండో ఆలోచన అబ్రహాంకి రానే రాలేదు. దేవుడు అర్పించమన్నాడని చెప్పేసి వెళ్ళిపోయాడు. దేవుడు అర్పించమన్నాడు ఒక ఉద్దేశం వెళ్ళిపోయాడు. గమనించండి, ఇజ్రాయెల్ జనాంగం అంతా పోల్చుకుంటే నేను అనుకుంటున్నాను ఇస్సాకు అటువంటి వాడు ప్రథమ ఫలమేమో అంటాను. ఎందుకంటే దేవుడు అబ్రహాంతో అన్నాడు, నేను గొప్ప జనాంగము నేను నిన్ను చేస్తాను. ఎక్కడ స్టార్ట్ అయింది? ఫస్ట్ ఎవరు? ఆ గొప్ప ప్రతిఫలంలో ఫస్ట్ ఉంది ఇస్సాకు. అంటే ఒక రోజు చెప్పండి, ఇది మిగిలినంత ఎందులో ఉంది? ఇస్సాకులో ఉంది. నీ సంవత్సరం అంతా నీకు మిగిలిన 11 నెలలు వచ్చేటువంటి శాలరీ ఎందులో ఉంది? ఫస్ట్ శాలరీలో ఉంది. ఇది ప్రథమ ఫలము. దీన్ని బట్టి మీదంతా డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇది ఎలా ఉందో మీదంతా అలాగునే ఉంటుంది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ జనాంగం ఎలా ఉంటుందంటే ఇస్సాకును చూస్తే ఇజ్రాయెల్ జనాంగం ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు దేవుడు అన్నాడు, అబ్రహాము మొట్టమొదటిగా గొప్ప జనాంగం చేస్తాను, కానీ అందులో ఫస్ట్ టైం ఉన్నటువంటి ఆ ప్రథమ ఫలాన్ని నీ దేశాన్ని ఎక్కడ స్టార్ట్ చేస్తానో ఆ ఫస్ట్ వ్యక్తిని తీసుకొచ్చి నాకు ఇవ్వన్నారు. అబ్రహాం బహుశా వెనకంజ వేస్తుంటే ఎలా ఉండదో తెలియదు, కానీ అబ్రహాం మాత్రం వెనకంజ వేయలేదు. దేవుడే ఇచ్చినప్పుడు కూడా, దేవుడు ఇచ్చినప్పుడు కూడా అబ్రహాంకు ఉన్నటువంటి ప్రాబ్లంకి అబ్రహామును దేవుడు చేసిన వాగ్దానం అనేటువంటిది ఇస్సాకులోనే ఉన్నప్పటికీ కూడా ఇస్సాకుని బలర్పించడానికి అబ్రహాం వెనుకంజ వేయలేదు. దేవుడు చెప్పినటువంటి ఫ్యూచర్ అంతా కూడా ఇస్సాకులో ఉంది. సో అబ్రహాం ఇస్సాకు తీసుకెళ్ళి అర్పిస్తున్నప్పుడు జస్ట్ కుమారుని అర్పించట్లేదు, దేవుడు తనకి వాగ్దానం చేసిన అంతటిని కూడా తీసుకొచ్చి పనంగా పెడుతున్నాడు. నేను గొప్ప జనాంగంగా చేస్తాను తీసుకున్నంత కూడా పనంగా పెడుతున్నాడు. ఏదైతే దేవుడు గొప్పగా చెప్పి నువ్వు పైకి చూడు నక్షత్రంలో ఉంటావు, కింద ఇసుక చూడు, అలాగే నీ జనాంగం ఉంటుందని చెప్పాడు చూసారా? బట్ అంతని తీసుకొచ్చి అర్పణ మీద బలిపీఠ మీద పెడుతున్నాడు. జస్ట్ ఒక వ్యక్తిని కుమారుని పెట్టలేదు అక్కడ, ఫ్యూచర్ అంతటిని తీసుకొచ్చి అక్కడ పెడుతున్నాడు. అబ్రహాం ఏమాత్రం ఆలోచన చేయలేదు. అందుకేనేమో గమనించండి, ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు బందీలు వెళ్ళిపోతారు చూసారా ఐగుప్తులోనికి. 400 సంవత్సరములు ఫరో రాజు ఎంతగానో శ్రమలు పెట్టి అణిచివేద్దామని చూస్తున్నప్పుడు కూడా ఎంత అణిచివేద్దాం అన్నాడు, వీళ్ళంత పైకి వచ్చారు. ఎంత అణిచివేద్దాం చూస్తారు అంతగా వీళ్ళు విస్తరించారని బైబిల్ చెప్తుంది. వెంటనే గమనించండి, మీరు కనుక దేవుడు చెప్పింది చేస్తే, దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు చెప్పింది పరిశుద్ధంగా మీరు తీసుకొచ్చిస్తే, లోకం ఎంతగా నేను అణిచివేయాలని చూసినా సరే, నీకు ఎంతగా ఇవ్వకుండా నీ నుండి పిండాలని చూసినా సరే, నీకు ఇవ్వాల్సిన దేవుడు ఇచ్చే తీరుతాడు. మొట్టమొదటి ముద్ద పరిశుద్ధమైనటువంటిది అంటే మీలంతటి కూడా దేవుడు అలాగనే మారుస్తాడు. అందుకే ఫస్ట్ టైం మన దానికి చాలా వాల్యూ ఉంది. దీన్ని కనుక మీరు జాగ్రత్త తీసుకుని దేవునికి సమర్పిస్తే ఆ తర్వాత దాని ఎఫెక్ట్స్ మనం చూస్తాం. అందుకని చూడండి, అణిచివేయాలని ఫరో చాలా చూసాడు పాపం, కానీ ఫరో అనుకున్నటువంటి ఏది జరగలేదు. ఎంతగా అణిచేద్దాం చూస్తే అంతగా విస్తరింపబడ్డారంట. నింటను సాతాను ఎంతగా ఫైనాన్షియల్గా నిన్ను బలహీనపడదాం అనుకుంటాడో, దేవుడు చెప్పిన కనుక చేస్తే అంతగా దేవుడిని పైకి తీసుకొచ్చి నిలబెడతాడు. మనం ఏం చేయాలంటే, ప్రభు నాకు ఇది వచ్చిన ఇన్కమ్ నాకు ముఖ్యం కాదు, నాకు నువ్వే ముఖ్యం, నేను గణపరిచిన ఉద్దేశం ఇది ఇస్తే నాకు వెనక్కి వస్తే కాదు, నువ్వు ఇమ్మన్నావు కాబట్టి నేను నీకు నేను గణపరచాలనుకున్నాను, అందుకే తీసుకొచ్చి నేను ఇది ఇచ్చాను. ఎప్పుడైతే ఆ పర్పస్తో మనం ఒక కార్యం చేస్తున్నామో తప్పకుండా దానికి ప్రతిఫలం దేవుడు మనకి ఇస్తాడు. అందుకనే ఫరో ట్రై చేశాడు, కానీ ఎక్కడ కూడా కుదరలేదు. అదే కనుక అబ్రహాము కనుక ఆ రోజు ఇస్సాకు కనుక బలవకుండా కనుక ఆలోచించుంటే పరిస్థితి వేరేగా ఉండేది. ఇంకా చూద్దాం, చూడండి వాక్య భాగాన్ని. నిర్గమకాండం 13:11 వచ్చిన చదువుకుందాం. 13:11 చదవలేదు దయచేసి. చాలు, చూడండి, దాని తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి 12 వచ్చిన ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి తొలుచూల పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను. వానిలో మగ సంతానము యెహోవాదగును. ప్రతి గాడిద తొలి పిల్లను వెలయిచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. గమనించిన ఇక్కడ దేవుడు కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు, మీరు ఒకసారి కనాను దేశం వెళ్ళిన తర్వాత మీరు ఇది చేయాలంటున్నాడు. ఏం చేయాలి ప్రభు అంటే, మీకున్నటువంటి గొర్రెల్లో కానీ మేకల్లో కానీ పశు సంపదలో ఉండి ఫస్ట్ టైం పుట్టినటువంటి దాన్ని తీసుకొచ్చి నాకు అర్పించాలి. చెప్పింది ఫస్ట్ టైం పుట్టినప్పుడు దానికి చాలా వాల్యూ ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, దాన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చేయండి. సపోజ్ కనుక మనకి ఆ రోజుల్లో ఒంటెలు గాడిద కూడా ఉండే సంపదే కాబట్టి ఒక అయ్యి ఉంటే అవి పవిత్రమైనటువంటి వాటిలోనికి అవి రావు, ఆ జంతువులు పవిత్రమైనటువంటి లిస్టులోకి రావు. కాబట్టి దేవుడు అంటే ఒక గాడిదలో కూడా ఫస్ట్ టైం ఏదైనా కనుక జన్మిస్తే దాన్ని వదిలి అపవిత్రమైనది కాబట్టి దాన్ని అవ్వకుండా దానికి బదులుగా మీరు వేరే దాన్ని తీసుకొచ్చి నాకు అర్పణగా చూడండి. దేవుడు దాని గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడు. మీరు దీన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చే తీరాలంటున్నాడు. చూద్దాం చూడండి, ఇప్పుడు ఇంకొక వాక్య భాగంలోకి వెళ్దాం మనం. యెహెజ్కేలు గ్రంథంలో ఉండి, యెహెజ్కేలు గ్రంథం 44 అధ్యాయం, యెహెజ్కేలు 44:29. చూడండి, ఇక్కడ దేవుడు స్పెసిఫిక్ గా ఓ తెచ్చు అంటారు. మొదటిది తులసిలు పుట్టినటువంటి దానిలో కానీ ప్రథమ ఫలములో కానీ మొదటిది యాజకుల వగును. ఇప్పుడు చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు యాజకులు తెచ్చి మీరు ఇవ్వాలి. అప్పుడు ఏం జరుగుతుంది? దేవుడు అంటున్నాడు, మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకునికి ఇవ్వాలి. గమనించి దేనికి అంటున్నాడు తెలుసు ఇక్కడ, మీ కుటుంబంలో ఆశీర్వాదము కలుగునట్లు దీన్ని మీరు ఇది చేయండి. ప్రభు ఇదంతా ఎందుకు ఇస్తున్నాం అంటే నిన్ను మహింపరచడం ఇస్తున్నాం. కానీ దేవుడు అంటే మీరు అలా మహింపరచడం నాకు ఇస్తున్నప్పుడు, నన్ను మహింపరిచేదిగా మీరు ఆ కార్యం చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, మీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను, మీ కుటుంబాన్ని నేను వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు దేవుడు. సో అంటే అర్థం ఏంటంటే దేవుడు మనం ఇస్తున్నాం, మనం ఇచ్చేటప్పుడు మన మెయిన్ పర్పస్ ఏంటంటే దేవుడిని ఘనపరచడం కొరకు మనం ఇస్తున్నాం. అందుకని ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడతాం, ఎలాగ ఇవ్వాలో అది కూడా నేను నెక్స్ట్ వీక్ చెప్తాను. కాబట్టి ఇచ్చేటప్పుడు మనం దేవుని మహింపరచడం కొరకు మనం ఇస్తున్నాం. ఇది దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇస్తున్నాను, సామర్థ్యం నాకు కలిగి చేశాడు కాబట్టి ఇస్తున్నాను, ఇస్తున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు ఇచ్చిన తర్వాత ఏం చేస్తాను తెలుసా, నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను. అని చూడండి, మనం దేవునికి ఇచ్చేది ఎక్కడ కూడా మనం లాస్ అవనే అవ్వం. సాతాను మనల్ని ప్రేరేపిస్తాడు.
అది తెలుసా, ఇది నిజంగా దేవుడు తినద్దన్నాడా? ఇది కనుక మీరు తింటే మీరు దేవతల వలె ఉంటారు. ఇప్పుడు నిజంగా చూడండి, ఇలాంటి వాక్యాలు కనుక కొంచెం మనకి పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు, కానీ కొన్ని చర్చిలు కనుక ఇలా ఇవ్వడం గురించి చెప్తే జనరల్గా అందరికీ వచ్చి ఆలోచన ఏంటంటే పాస్టర్ గారు డబ్బులు అడుగుతున్నకుండా. గమనించండి, ఇక్కడ దేవుడికి అవసరం ఉంది దేవుడు అమ్మని చెప్పట్లేదు, లేదా పాస్టర్ను పోషించాలి కాబట్టి దేవుడు అమ్మని చెప్పట్లేదు. దేవుడు ఏంటంటే ఒక విధానాన్ని దేవుడు పెట్టాడు. భూమిని సృష్టించినప్పుడే ఏది ఎలా ఉండాలంటే దేవుడికి ఒక విధానాన్ని నియమించాడు దేవుడు దాన్ని. ఇప్పుడేంటంటే దేవుడు అంటున్నాడు, నువ్వు నా విధానంలోనికి రా అంటున్నాడు. నువ్వు నా మార్గంలోనికి నువ్వు రా, నేను చెప్పేట్టు నువ్వు ప్రతీకారం చేస్తే నేను ఏదైతే నియమించాను, ఆశీర్వదించానో, ఆశీర్వాద వచనాన్ని పలికానో అది నీ జీవితంలోకి అది కలుగుతుంది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు తెచ్చే ప్రతీది కూడా, ఫస్ట్ టైం వచ్చిన ప్రతీది కూడా అది నాది అంటున్నాడు దేవుడు. ఇప్పుడు చూడండి, కొత్తగా ఉద్యోగం వచ్చింది అనుకోండి, గమనించాల్సిన విషయం అంటే అది దేవుంది, దాన్ని ముట్టనే ముట్టకూడదు. ఎంత అమౌంట్ ఏంటంటే నేను కష్టపడి సంపాదించాను, కష్టపడి సంపాదించిన దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మితే తీసుకొచ్చి నాకు ఇదంతా ఫస్ట్ టైం వచ్చింది నాది అంటున్నాడు. ఇది చేసి నన్ను ఘనపరిస్తే అప్పుడు తర్వాత నేను చేయబోయేటువంటిది. సో బైబిల్లో చెప్తారు సార్, కొరింథీ పత్రికలు మనం చూస్తే పునరుద్ధానము లేచినటువంటి వారిలో యేసు ప్రభు ప్రథమ ఫలం అంట. ఆయన ఎలా ఉంటాడో మిగిలినంతా కూడా అలాగనే ఉంటాడు. నేను ఫస్ట్ టైం వచ్చినటువంటి మనం దేవునికి ఇస్తామంటే ఆ ఫస్ట్ అది నువ్వు పరిశుద్ధంగా కనుక నువ్వు చేస్తే మిగిలినటువంటిది కూడా నీకు ఖచ్చితంగా నువ్వు శ్రమ పడింది నీకు వచ్చేటట్లుగా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ దేవుడు తీసుకుంటున్నాడు. అంటే మనం ఏమంటున్నామంటే, ప్రభువా ఇది నేను కష్టపడ్డాను, నేను సంపాదించుకున్నాను, కానీ నేను తీసుకొచ్చి ఇస్తాను. అప్పుడు దేవుని యొక్క బాధ్యత తెలుసా, ఇది పరిశుద్ధం అని నువ్వు గ్రహించి నాకు తీసుకొచ్చి నన్ను కనపరిచావు కాబట్టి మిగిలిన తర్వాత వచ్చేటువంటి ప్రతి దానిపైన కూడా నాకు బాధ్యత ఉంది. ఎవరు నన్ను చేయాలని చూడొచ్చు, నీకు రావాల్సింది ఇవ్వకుండా చూడాలని చాలా మంది ప్రయత్నం చేయొచ్చు, కానీ నా ఫస్ట్ ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు చేస్తావు, మిగిలినంతా కూడా పవిత్రంగా మార్చావు. ఇది పరిశుద్ధమైనటువంటిది ఖచ్చితంగా నీకే వస్తుంది, ఎందుకంటే అది నీ కొరకు నేను దాన్ని పరిశుద్ధపరిచాను. ఫస్ట్ నాకు ఇచ్చావు, నేనంతటి కూడా నేను చూసుకుంటాను. అంటే చూడండి, ఫ్యూచర్ గురించి మనం ఆలోచిస్తే ఇప్పుడు దేవుడు చెప్పింది మనం చేయాలి. ఫ్యూచర్ అటువంటిది ఆ నీకు వచ్చినటువంటి దాంట్లో లేదు. నేను గత 2 వారాలు చెప్పని చూసారా, దేవుడు మనం విత్తడానికి ఇచ్చినటువంటిది మనం భోంచేస్తున్నాం. విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారం దయచేసేటువంటిది దేవుడే. నువ్వు భోంచడానికి ఇస్తున్నాడు, నువ్వు విత్తడానికి కూడా దేవుడు ఇస్తున్నాడు. ప్రాబ్లం ఏంటంటే దేవుడు విత్తడానికి ఇచ్చింది కూడా నీకు కడుపు తృప్తి కలదని చెప్పేసి విత్తడానికి ఇచ్చింది నువ్వు భోంచేస్తున్నావు. తాత్కాలికంగా కడుపు నిండుతుంది, కానీ నీకు ఫ్యూచర్లో నువ్వు పొందు కూడా నీకేమి, కోత కూడా నీకేమీ లేదు. ఎందుకంటే దేవుడు విత్తడం కొరకు ఇచ్చాడు, కానీ నువ్వు దాన్ని తినేసావు. నువ్వు పంటను ఖచ్చితంగా కోయవు, నువ్వు విత్తలేదు కాబట్టి నీకు పంట రానే రాదు, నువ్వు ఎదురు చూడడం కూడా వేస్టే. ఇక్కడ గమనించండి, మనం కష్టపడుతున్నాం, మనం ఉద్యోగం సంపాదించుకుంటున్నాం, మనం కష్టపడి ప్రయాసపడుతున్నాం, ధనాన్ని సంపాదించుకుంటున్నాం. కానీ దేవుడు అన్నాడు, అది ఫస్ట్ టైం అయితే కనుక అది నాది.
అందుకే దేవుడు ఎప్పుడు కూడా ఫస్ట్ అంటాడు, నా రాజ్యము నీతిని మొదట వెతకండి. దేవుడు అక్కడ రాజ్యం పట్టలేదు. అక్కడ ప్రభు నేను సెకండ్ ఇస్తానులే ప్రభు, నాకు చాలా అర్జెంటుగా అవసరం అంటే సెకండ్ అయితే నాకు వద్దు. ఫస్ట్ దానికి చాలా వాల్యూ ఉంది. అక్కడ అమౌంట్ని బట్టి వాల్యూ కదా, ఫస్ట్ది కాబట్టి దానికి చాలా వాల్యూ దేవుడు ఇస్తుంది. అందుకే దేవుని దృష్టికి విలువైంది అనుకున్నప్పుడు నీ దృష్టికి విలువైనదిగా మారాలి. ఎందుకంటే దేవుని ఘనపరచడం కొరకు మనం దాన్ని ఇస్తున్నాం. కాబట్టి ఒక్కోసారి ఫస్ట్ టైం మనకు వచ్చిన దాన్ని దేవుడు సాతాను శోధిస్తాడు మనం. ఇది ఇచ్చేస్తాను, ఫస్ట్ టైం వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఇద్దుగాని అనేది చెప్తాను సాతాను. కానీ నమ్మకం అక్కడ. ఎందుకని విశ్వాసాన్ని ప్రాముఖ్యం. మనం కష్టపడి దేవునికి ఇచ్చామంటే దేవుడు అక్కడ నీ విశ్వాసాన్ని చూస్తున్నాడు. హేబెలు బలి అర్పించినాడు. హెబ్రీ పత్రిక అంటే విశ్వాసాన్ని బట్టి హేబెలు అంటే అర్పణ అర్పించాడు. అంటే ఆ విశ్వాసం ఏం చేసింది తెలుసా? నేను దేవునికి ఇస్తున్నాను, ఇవ్వాలని డిసైడ్ అయ్యాను, కానీ ఇప్పుడు ఏది పడితే తెచ్చాను, ఉన్నటువంటి దానిలో శ్రేష్టమైనటువంటిది ఏది బాగుంది, ఏది తెల్లగా మెరుస్తుంది, దేనికి వచ్చేకుంది, ఏది ముద్దుగా ఉంది, దాన్ని తీసుకొచ్చిన దేవునికి ఇస్తాను. అంత శ్రద్ధ వహించాడు ఆ రోజున. అది విశ్వాసం. ఇప్పుడు అదే మనకు కూడా విశ్వాసం ఉంటే మనం కూడా చేసే కన్నా అలాగనే చేయాలి. ఫస్ట్ టైం మనం మన రాబడిలో వచ్చే ఫస్ట్ దాన్ని మాత్రం డిస్టర్బ్ చేయనేకూడదు. నా తీసుకుని దేవునికి ఇస్తే మొదటి మీరు పరిశుద్ధపరిస్తే మీరు పరిశుద్ధపరచబడుతుంది. మొదట మీరు దేవుని సమర్పిస్తే మీరు ఎటువంటిది వచ్చినట్టు దేవుడు చూసుకుంటాడు. కానీ ఫస్ట్ దాంట్లో చాలా ఫ్యూచర్ ఉంది మనకి, కానీ మనం అందులో చూడం ఫ్యూచర్ని, మన దేవునిలోనే మన ఫ్యూచర్ని చూస్తాం. అబ్రహాం అందుకనే ఏకైక కుమారుని, ఎంతగానో వెయిట్ చేస్తే పుట్టినటువంటి కుమారుని బలి ఇవ్వడానికి వెనకంజ వేయలేదు. అప్పుడు దేవుడు అంటాడు, దీనిని బట్టి నువ్వు నాకు భయపడేవాడు అని తెలుసు అంటున్నాడు. దీనిని బట్టి అంటే నువ్వు చేసిన దాన్ని బట్టి నువ్వు భయపడుతున్నావు నాకు తెలుసు. ఇప్పుడు సపోజ్ ఒకళ్ళు నిజంగా దేవుడు అదే అడుగుతాడు మనల్ని కూడా, నీకు నువ్వున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి నువ్వు నిజంగా నేనంత ఇంపార్టెన్సో ఇది చేసి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటావు. అది మనం చేసి దేవుడు అంటాడు, ఇప్పుడు నువ్వు ఇచ్చావు కాబట్టి నువ్వు నిజంగా ధనాన్ని కాదు, నువ్వు నన్ను నమ్ముకున్న విషయం దీన్ని బట్టి నాకు. కాబట్టి రాబోతున్న ఎంతో విస్తారంగా దేవుడు మనకి ఇస్తాడు. కానీ ఆ ఫస్ట్ టైం వచ్చినటువంటి దాన్ని మాత్రం డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగులు వచ్చినప్పుడు, ఏదైనా కొత్తగా మనం చేసుకున్నప్పుడు, స్టార్ట్ చేసినప్పుడు వచ్చినటువంటి దాన్ని అది మనం కష్టపడితే వచ్చింది, అందులో నీ కష్టాన్ని చూడొద్దు, అందులో నీ శ్రమను చూడొద్దు, అందులో దేవుని కృపను చూడండి, అది పరిశుద్ధం చూడండి, తీసుకుని దాన్ని దేవుని కనపరిస్తే ఇప్పుడు అప్పుడు చూడండి, ఇది చేసి చూడండి, మీ కొట్ల కొత్త ద్రాక్ష రసం పొంగి.